మన బాడీలో గుండె అనేది శరీరంలో ఉండే అన్ని అవయవాలకు పంపు లాంటిది. మన శరీరంలో 5 లీటర్ల రక్తం ఉంటుంది. ఈ రక్తం మన బాడీలో కంటిన్యూగా తిరుగుతుంది. సాధారణంగా మానవుడికి గుండె ఒక రోజుకు సుమారుగా 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. దాదాపు 7,500 లీటర్ల రక్తాన్ని గుండె పంపింగ్ చేస్తుంది. గుండె రక్తాన్ని మన బాడీ అంతటికి రక్తనాళాల ద్వారా నిరంతరం సరఫరా చేస్తుంది. మన బాడీలో ఉండే అన్ని రక్తనాళాలను కలుపుకుంటూ పోతే సుమారుగా 96,500 కిలోమీటర్ల పొడవు ఉంటది. అంత పొడవైన ఈ నాళాలు మన 6 అడుగుల బాడీలో ఇమిడి ఉంటాయంటే మన మానవ శరీరం ఎంత గొప్ప నిర్మాణమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత గొప్పగా పనిచేసే మన మానవ నిర్మాణాన్ని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఉన్న జీవన విధానం వలన, వాతావరణ మార్పుల వలన మనంతటా మనమే కొన్ని వ్యాధులను కొని తెచ్చుకుంటున్నాం. దానిలో భాగంగానే బీపీ అనేది ఒకటి. దీనినే తెలుగులో రక్తపోటు అని అంటాం. ఇంగ్లీష్ లో బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ అని అర్థం. రక్తపోటు అనేది ప్రతి సంవత్సరం ఎన్నో లక్షల మందిని బలి తీసుకుంటుంది. అంటే ఇది ఎన్నో యుద్ధాలు చేసిన దానికన్నా ప్రమాదకరమైనది. గత 3 దశాబ్దాలలో హై బీపీ బాధితుల సంఖ్య 65 కోట్ల నుంచి 130 కోట్లకు పెరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ మహమ్మారి ఎంత భయంకరమైనదో. WHO 2023 నివేదిక ప్రకారం చూసినట్లయితే 30 నుంచి 79 సంవత్సరాల వయసు ఉన్న వారిలో హై బీపీ బాధితుల సంఖ్య 31% ఉన్నారట ప్రపంచంలో. మన భారతదేశం 2017లో అధిక రక్తపోటు నియంత్రణ కార్యక్రమాన్ని దశల వారీగా అమలు చేస్తుంది. మొదట 5 రాష్ట్రాలు 26 జిల్లాల్లో ప్రారంభించిన ఈ కార్యక్రమం ప్రస్తుతం 26 రాష్ట్రాలు, 104 జిల్లాలు, 15,000కు పైగా ప్రైమరీ హెల్త్ సెంటర్లో అమలవుతుంది. సరైన జీవన విధానం, క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమను అలవాటు చేసుకుంటే రక్తపోటు, మధుమేహం లాంటి వ్యాధులను మన దరిదాపుకు రాకుండా నియంత్రించవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.